నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. తప్పుడు ప్రచారం చేస్తే కఠిన చర్యలు తప్పవు. జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్. Pastor Praveen కేసులో ఇంకా దర్యాప్తు కొనసాగుతోందని జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ తెలిపారు. రాజమహేంద్రవరంలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ప్రవీణ్ కేసుపై మీడియా వర్గాలు అడిగిన ప్రశ్నలపై ఆయన స్పందించారు. ఈ కేసుపై రాష్ట్ర పోలీసు వ్యవస్థ ప్రత్యేక దృష్టి సారించిందని, దర్యాప్తు పారదర్శకంగా జరుగుతోందన్నారు. ప్రవీణ్ మృతి కేసు దర్యాప్తుపై సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారం చేసినా, వాస్తవాలు వక్రీకరిస్తూ పోస్టులు పెట్టినా కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇప్పటివరకు తాము అధికారికంగా విడుదల చేసిన సీసీ ఫుటేజీలను మాత్రమే వాస్తవాలుగా ప్రజలు నమ్మాలని విజ్ఞప్తి చేశారు. కేసులో ఆర్ఎఫ్సీ నివేదిక ఇంకా అందలేదని, రాగానే పూర్తి దర్యాప్తు వివరాలను వెల్లడిస్తామన్నారు. పోస్టుమార్టం రిపోర్టు ప్రవీణ్ భార్యకు అందిందనే ప్రచారంలో వాస్తవం లేదని, ఎటువంటి రిపోర్టులు బయటకు రాలేదని జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ అన్నారు.
We are very serious about it. ఎక్కడైనా ఒక ఒకసారి మన ఏదంటే బ్రిడ్జ్ కౌంటీ దగ్గర లాస్ట్ రాజానగరం లిమిట్స్లో కేసు కట్టాము. దాంట్లో చాలా మందిని అరెస్ట్ చేశాము. దాంట్లో మిగిలిన వారికి కూడా మిగిలిన పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్లో we are doing it. ఇంకా మన దగ్గర ఏమైనా ఉంటే ఇన్ఫర్మేషన్ ఏమైనా అడుగుతున్నాను. ఎనీవేర్ మీకు తెలిసిన, ప్రజలకు తెలిసిన, you just give us information, we will raid and we will arrest them. Because youngsters అందరూ క్రికెట్ చూస్తుంటారు. దానిలో ఎవడో సమ్ వీక్గా ఉన్నప్పుడు డబ్బులు పెట్టండి, దీంట్లో డబ్బులు వస్తాయని చెప్పడం వల్ల ఆ ఫ్యామిలీస్లో డబ్బులు కోల్పోతారు, చాలా సడన్గా వెళ్ళిపోతుంటారు. It is like gambling, betting కూడా. So I request all the youth in Rajahmundry East Godavari district not to participate in this. ఆన్లైన్లో ఏమున్నా సరే మాకు ఇన్ఫార్మ్ చేయండి, బెట్టింగ్ ఇలా అడుగుతున్నారు సార్ అని. ప్రజలందరికీ విజ్ఞప్తి అదే. So anything one one two call చేయొచ్చు. వన్ వన్ టూ కాల్ చేస్తే we immediately go and search that place. Thank you. Already ఒక రెండు
సార్, ఎస్పీ గారు, పీజీఆర్ఎస్కి కంప్లైంట్స్ పెరుగుతున్నాయండి ఏమన్నా?
పీజీఆర్ఎస్ సిమిలర్ ఏనండి, మామూలే.
అంటే యాక్చువల్గా పోలీస్ స్టేషన్కి వెళ్తే ప్రాపర్గా రియాక్ట్ అవుతలేదండి, కేసులు ఏమీ పట్టించుకోవట్లేదు. మీ మళ్ళీ వారం రోజుల లోపల దాన్ని పరిష్కరించబడిందని రాసేసి వాళ్ళతో ఏదో చెప్పి సంతకాలు పెట్టి
అంటే అలాగ ఉండదండి. మ్యాక్సిమం నేను అనుకోవడం ఏంటంటే, ఇప్పుడు నా దగ్గరికి వచ్చిన కేసులు చూశాను, థర్టీ టు ఫార్టీ పర్సెంట్ రిపీటెడ్గా వచ్చినవే నా దగ్గరికే. మళ్ళీ మళ్ళీ వాళ్ళకి ఏదో భూమి తగువ ఉంటుంది.
భూ భూ వివాదాలు అయ్యి కదా సార్, జనరల్గా కొన్ని ఇష్యూస్ వల్ల
ఎక్కువ అవే ఉన్నాయి. ఎక్కువ కాగ్నిజిబుల్ అఫెన్స్లో property offence and land issues related ఇక్కడ కూడా వస్తున్నాయి.
అవును.
మా దగ్గర కూడా నలభైలో. నెక్స్ట్ ఉమెన్ రిలేటెడ్, ఫ్యామిలీలో మా భర్త కొట్టాడు, లేకపోతే మా మా ఆయన కొట్టాడు, ఇలాంటి కేసులు ఎక్కువ.